Hi hello friends, welcome back to SSV REALTORS. అన్ని వర్గాల వారికి అందుబాటు ధరలో సేల్కి వచ్చినటువంటి ఒక మంచి వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వెంచర్ వివరాలు కనుక మనం చూసినట్లయితే 30 ఎకరాల వెంచర్ అండి. మరో 20 ఎకరాస్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నారు. మనకి 30 ఎకరాల వెంచర్ మొత్తం కూడా 30 అడుగుల సీసీ రోడ్లు, 40 అడుగుల సీసీ రోడ్లు అయితే వేయడం జరిగిందండి. ఈ వెంచర్లో సేల్కి వచ్చినటువంటి West facing హౌస్ వీడియోనైతే మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఇంటి వివరాలు తెలుసుకుందాం రండి. 26 వెడల్పు 55 పొడవులతోటి మనకి 1430 స్క్వేర్ ఫీట్స్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ మనకి ఇస్తున్నారండి. గజాల పరంగా చూసినట్లయితే 158 గజాల వరకు వస్తుందండి. సెంట్ల పరంగా చూసినట్లయితే 3.25 వరకు వస్తుందండి. అలాగే ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి బెడ్రూమ్ కొలతలు, hall, kitchen and prices, material ఏమేమి వాడారు అనేది మనం ఇప్పుడు అన్ని వివరాలు తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది పార్కింగ్ ఏరియా అనమాట. 12 బై 15 వరకు వస్తుందండి. అండ్ మనకి మెయిన్ గేట్కి రైట్ సైడ్లో స్టెప్స్ ల్యాండింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ మనకి ఇక్కడ కార్నర్లో వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఒక వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా చూడొచ్చు. 5 ఫీట్ వరకు టైల్ వరకు కూడా చూడొచ్చు. అండ్ వరసంద్ అనేది మనకి 2.5 అడుగుల వరకు ఇవ్వడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ black granite with white granite తోటి మనకి స్టెప్స్ ల్యాండింగ్ అనేది ఇచ్చారండి. అండ్ సపోర్టింగ్కి స్టీల్ రైలింగ్ కూడా ఇచ్చారండి. అండ్ మనకి వర్షం నీరు అనేది రాకుండా రేకులతోటి మనకి రూఫ్ అనేది ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అనమాట. అండ్ పార్కింగ్ ప్లేస్లో మనకి టాప్లో చూసినట్లయితే ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ Gyprock Gypsum Boards అయితే సీలింగ్ మనకి ఇవ్వడం జరిగిందండి ప్రతి రూమ్లోనూ కూడా. అండ్ మనకి బయట ఫ్యాన్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనం సింహద్వారం కనుక చూసినట్లయితే మొత్తం ఫ్రేమ్తో సహా మనకి టేక్ వుడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ మస్కిటోస్ అనేది లోపలికి రాకుండా మనకి ఒక నెట్ టైప్ డోర్ కూడా ఇచ్చారండి. అండ్ ఇప్పుడు హాల్ చూస్తున్నాం ఫ్రెండ్స్. మనం హాల్ కొలతలు కనుక మనం చూసినట్లయితే 11 బై 20 వరకు వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో ప్రొవైడ్ చేశారు. విండోస్కి మొత్తం కూడా ఫినిషింగ్ అనేది మనకి బ్లాక్ గ్రానైట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మెటీరియల్ పరంగా మనం మాట్లాడుకున్నట్లయితే బిల్డర్ ప్రతిదీ కూడా మనకి బ్రాండెడ్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. Birla wall putty and Asian Paints అయితే మనకి వాల్స్కి అయితే ఇవ్వడం జరిగింది. హాల్ని బెడ్రూమ్ని సెపరేట్ చేస్తూ మనకి వుడ్ వర్క్ తోటి ఒక ఆర్చ్ టైప్ అయితే ఇచ్చారండి. ఇన్బిల్ట్ లైటింగ్ తోటి ఎక్సలెంట్గా ఉందండి మనకి మోడల్ అనేది కొత్తగా ఇచ్చారనమాట. అంటే మనం చాలా వీడియోస్ చూస్తున్నాం కదండి మన ఛానల్లో, ఒక న్యూ మోడల్ అయితే మనం ఈ హౌస్లో చూడొచ్చండి. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి.
ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది సేమ్ Gyprock Gypsum Boards అయితే యూజ్ చేశారు. అండ్ మనకి ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేశారండి. చూడండి ఫ్రెండ్స్, మనకి హెవీ షెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి బెడ్రూమ్ కొలతలు వచ్చేసరికి 11 బై 15 వరకు వస్తుందండి. ఫ్రెండ్స్, మనకి House Location వచ్చేసరికి మన పల్నాడు జిల్లా Narasaraopet లో అయితే సేల్కి వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి బెడ్రూమ్ అయితే చాలా విశాలంగా వచ్చింది. మనం ఇక్కడ విండోస్ గురించి చెప్పాలంటే గ్రిల్స్ కానీ విండోస్ కానీ అండ్ మెయిన్ గేట్ కానీ మొత్తం కూడానే మనకి జింక్ పైప్స్ అయితే యూజ్ చేశారండి. ఐరన్కి జింక్ పైప్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి మనకి. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారనమాట. మిర్రర్ వర్క్ అనేది చిన్న పెండింగ్ వర్క్స్ అయితే చిన్న చిన్నవి ఉన్నాయండి మనకి ఇంట్లో. అండ్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. 4 బై 7 వరకు వస్తుందన్నమాట మెజర్మెంట్స్. అండ్ టైల్ వర్క్ కూడా వైట్ కాంట్రాస్ట్లో చాలా సింపుల్గా ఇచ్చారండి. అండ్ అలాగే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్ మెజర్మెంట్స్ కనుక చూసినట్లయితే మనకి 11 బై 12 వరకు వస్తుందండి. ఇక్కడ కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది చాలా లుకింగ్ వెరీ నైస్ అండి. మంచి డిజైనబుల్గా మంచి మంచి బ్రైట్ కలర్స్ తోటి మనకి ఇవ్వడం జరిగింది. అండ్ ప్రతి రూమ్లోనూ కూడా మనకి ఫ్యాన్స్ అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. కప్బోర్డ్స్ కూడా మనకి హెవీగానే ఇచ్చారు. వుడ్ వర్క్ అనేది ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేశారండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక స్టోన్ ఫినిషింగ్ లుక్లో గ్లాజీ లుక్లో చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అండ్ మనకి ఇక్కడ కూడా వెంటిలేషన్కి ఒక విండో ప్రొవైడ్ చేశారండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నామండి. ఇక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ మనకి స్టీల్ వచ్చేసరికి Vizag steel use చేశారండి. సిమెంట్ పరంగా చూస్తే Kcp and altratech cement అయితే మనకి హౌస్ కన్స్ట్రక్షన్కి యూజ్ చేశారండి బిల్డర్లు. ఎక్కడా కూడా మెటీరియల్ కోసం అయితే కాంప్రమైజ్ అవ్వలేదండి. అండ్ మనం ఇక్కడ చూస్తుంది TV unit friends. Legrand boards with inbuilt lightings తోటి మనకి టీవీ యూనిట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. అండ్ షోకేస్ బాక్సులు కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. అండ్ బాటంలో ఒక స్టోరేజ్ బాక్సెస్ కూడా ఇచ్చారండి. అండ్ అలాగే ఇప్పుడు డైనింగ్ ఏరియా అండ్ కిచెన్ వాటి కొలతలు కూడా తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి మనకి 58 lakhs వరకు చెప్తున్నారండి. Negotiable అయితే ఉంటుంది. అండ్ బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంటుందండి. బ్యాంక్ విషయాల్లో కూడా మా పూర్తి సహకారం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ప్లేస్లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్. ఇక్కడ కూడా మనకి ఒక ఫ్యాన్ అయితే ప్రొవైడ్ చేశారండి.
11 బై 13 వరకు వస్తుందండి మనకి డైనింగ్ ప్లేస్ అనేది. కిచెన్ మనకి 7 బై 9 వరకు వస్తుందండి. అండ్ మనకి ఇక్కడ ఒక చిన్న పూజ గది కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ సన్ గ్లాస్ మొత్తం కూడానే మనకి ఎక్రిలిక్ అయితే యూజ్ చేశారండి. అండ్ కిచెన్ వాల్స్ మొత్తం కూడానే టైల్స్ తోటి ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి Asriwad pipes and Phinolecs wires అయితే మనకి యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎక్రిలిక్ ఎంత షైనింగ్ తోటి చాలా ఎక్సలెంట్గా ఉంది. గ్రౌండ్ వాటర్ మనకి 24 అవర్స్ అవైలబిలిటీలో ఉంటుందండి. మంచి స్వీట్ వాటర్ అండి. మీరు విజిట్కి వచ్చినప్పుడైతే టేస్ట్ చేయొచ్చు. 40 అడుగుల్లోనే మనకి ఇక్కడ వాటర్ అనేది పడిందండి. బట్ బిల్డర్స్ 200 అడుగుల వరకు మనకి బోర్ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తుంది బాస్కెట్స్ అండి. చాలా హెవీ బాస్కెట్స్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే అన్ని డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో ఇచ్చాను అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసినట్లయితే హౌస్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. జెన్యూన్గా వచ్చిన కస్టమర్లకైతే మంచి ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. స్కూల్స్కి, కాలేజెస్కి కూడా మనకి హౌస్ అనేది చాలా చేరువలో ఉందండి. ఇలాంటి హౌస్ని అయితే మీరు మిస్ చేసుకోమాకండి ఫ్రెండ్స్. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఒక వాష్ ఏరియా పాయింట్ కూడా వచ్చిందండి. 5 బై 4 వరకు వస్తుందన్నమాట. ఇది వరసందుకి దారి. అండ్ మనకి ఈశాన్యంలో బోర్ పాయింట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అండ్ మనకి ఇక్కడ ఒక 2 వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు వాష్ ఏరియాలో. అంటే ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పాయింట్ అనేది పెట్టుకోవచ్చు. అండ్ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి యాంటీస్కిడ్ టైల్స్ తోటి కామన్ బాత్రూమ్ అనేది ఎక్సలెంట్గా ఉందండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి హౌస్ని అయితే మిస్ చేసుకోమాకండి friends. Thanks for watching this video friends.